ఈరోజు నా ఫేవరెట్ కర్రీ అండి వంకాయ. వంకాయ ఇగురుతోనైతే ఈరోజు డే 15 నా diet అయితే నేను కంప్లీట్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి, నాకు వంకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. విడిగా కూడా వంకాయ కూర నేను ఎక్కువగా తింటాను. నాకు కావాల్సినన్ని వంకాయలు బారుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నానండి. సగం ఉల్లిపాయి, అలానే ఒక పచ్చిమిరకాయ, ఉప్పు, అలానే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నానండి. కారం, పసుపు, మీరు కావాలంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, నెయ్యి అండి. కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ అయితే కొంచెం వేడైన తర్వాత మన ఇష్టం అండి, కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 స్పూన్లు ఎక్కువే వేస్తున్నానండి. ఎందుకంటే నాకు వంకాయ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం అండి. విడిగా అయితే మామూలుగా బ్రౌన్ రైస్ తింటాం మేము. వంకాయ కూర రోజు మామూలు రైస్ చేసి ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకొని చేసుకొని తినడం నాకు చాలా ఇష్టం అండి. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసాను. అవి కూడా లైట్గా వేగిన తర్వాత ఒకసారి వాటిని అయితే కలుపుకుంటున్నానండి. కొంచెం చిటపట అంటూ ఉంటాయి కదా, కలుపుకుంటున్నాను. సో జస్ట్ ఊరికి అలా కలుపుకుంటున్నాను. భలే ఉండిద్దండి వంకాయ కూర. మీలో ఎంతమందికి వంకాయ కూర ఇష్టమో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలుపుతారు కదండి. వంకాయ కూర ఎలా వండుకున్నా నాకు చాలా చాలా ఇష్టం అండి. అలానే మనకి ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. సేమ్ అండి, ఉల్లిపాయలు లైట్గా కలర్ మారేంత వరకు కొంచెం వేయించుకోవాలి. ఈరోజు బారు కుక్కర్లో చేస్తున్నాను, కనిపించట్లేదు సరిగ్గా వీడియో, ఏమనుకోకండి. పెద్ద కుక్కర్ నేను కడగలేదు, ఈరోజు లేటుగా కడిగాను గిన్నెను. ఆ ఉల్లిపాయలు జస్ట్ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. అంటే మరీ వేగనవసరం లేదు, కుక్కర్ పెట్టేస్తాం కాబట్టి మంచిగా అయితే మగ్గిపోతాయండి ఏవైనా కానీ. ఆయిల్ ఆయిల్గా తింటూ నాకు ఇష్టం వంకాయ కూర, అందుకే కొంచెం కాస్త నెయ్యి ఎక్కువ వేసుకున్నాను. సో మొత్తానికైతే మొత్తం అటు ఇటు తిప్పి పచ్చివాసన పోయేంత వరకు అయితే తిప్పానండి. తర్వాత వంకాయలు వేసుకున్నాను. వంకాయలు కండరెక్కుతాయి కాబట్టి ఉప్పు నీళ్ళల్లో వేసానండి. వంకాయలు వేసిన వెంటనే కూడా ఉప్పు వేసేయాలి, లేకపోతే చేదు వచ్చేస్తాయి కదా. సో మొత్తానికి ఇక్కడ వంకాయలు అయితే వేసానండి. వేసి ఒకసారి మొత్తం అయితే కలుపుకుంటున్నాను. తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. అలానే ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నానండి.
సో, ఆ వాసనకే నాకు అసలు ఎప్పుడెప్పుడు తిందాం, ఎప్పుడెప్పుడు తిందాం అనిపించిద్దండి వంకాయ కూర అయితే. అంత ఇష్టం నాకు వంకాయ అంటే. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచాను. ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపాను. కలిపి ఉప్పు కారం వేసేసుకున్నానండి. అంటే పసుపు కారం వేసుకున్నాను. కావాలంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంకేవైనా వేసుకోవచ్చు మనం పొడులు. సో అదనమాట. తర్వాత కరివేపాకు, పచ్చిమిరకాయలు ఇంకా అన్నీ వేసానండి. వేసి ఒకసారి అయితే బాగా అన్నీ వేసిన తర్వాత కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా నేను కుక్కర్ మూత పెట్టేస్తాను కదా ఈరోజు. ఇంకా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక్క నిమిషం మూత పెట్టానండి. ఆ ఉప్పు కారాలు అనేవి ముక్కకు పడతాయని ఆ వంకాయ ముక్కలకి. సో తీసాను. తీసిన తర్వాత మరలా అయితే ఒకసారి కలుపుతున్నానండి. ఈరోజు ఈ కుక్కర్ సరిగ్గా పనిచేయలేదండి, విజిల్స్ రాలేదు అసలు. పక్క నుంచి ఎయిర్ అంతా పోయింది. ఈరోజు సరిగ్గా అసలు రాలేదు, కుక్కర్తో చాలా ఇబ్బంది అయిపోయింది. కొద్దిగా నీళ్ళు పోసుకున్నానండి. మంచిగా మనము పెడితే కుక్కర్ మూత పెడితే మంచిగా ఆవిరి వచ్చిద్దండి. మరి ఈ కుక్కర్ బెల్ట్ పాడైపోయిందో ఏంటో అసలు ఈరోజు ఆ విజిల్సే రాలేదు. చాలాసేపు కుక్కర్తో ఇబ్బంది అయింది. మొత్తానికి ఇక ఎట్టగొట్టు ఉడికిందండి. విజిల్స్ అయితే రాలేదు కానీ పక్క నుంచి ఆవిరిపోయి వంకాయ కూర అయితే ఇంక వంకాయలు ఊరికనే మెత్తబడిపోతాయి కదండి, మనకు తెలుసు కదా. ఒక 10 మినిట్స్ ఉంచాను, కాస్త అడుగంటున్నట్టుంది. మొత్తానికి వంకాయ కూర అయిపోయిందండి, పక్కన పెట్టుకున్నాను. ఇంకో కూర వచ్చేసి ఈరోజు పన్నీర్ తీసుకున్నానండి. అలానే క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలు సేమ్ పన్నీరు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకోవాలండి. అలానే పసుపు, కారం, నిమ్మకాయ ఒకటి, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఎప్పుడైతే చికెన్ తినకూడదు అంటున్నారు కదండి, కొంచెం చికెన్ లేకుండా ఉందామని ట్రై చేస్తున్నాను అనమాట. మళ్ళీ నేను అదే కుక్కర్లో కొంచెం అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. చికెన్ తెచ్చుకుందామంటే బర్డ్ ఫ్లూ వచ్చేసిందని భయపెడుతున్నారండి. లేకపోతే చికెన్ తెచ్చుకునేదాన్ని. ఎందుకంటే నాకు పావు కిలో తెచ్చుకుంటే నేను టూ టైమ్స్గా లేదా 3 టైమ్స్గా కూడా వాడుకుంటాను. వేరేది ఏదైనా ఆనపకాయ కానీ దోసకాయ కానీ ఇలాంటివి వేసి ఆకుకూర కానీ. సో కొంచెం చికెన్ లేకుండా ఉందామని ట్రై చేస్తున్నాను, కానీ చూద్దామండి, రేపు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఉల్లిపాయ వేసి లైట్గా అయితే నేను వేయించుకుంటున్నాను. ఇంకో విషయం అండి, ఈ డైట్లో మటన్ కూడా తినొచ్చండి. కాకపోతే నేను రెడ్ మీట్ తక్కువ తిందామనేసేసి, అంటే అవి కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, మరి డైట్కే బోల్డ్ డబ్బులు అయిపోతున్నాయండి. మరి మనం మటన్లో బోన్ సూప్ చేసుకోవచ్చు, మటన్ కాళ్ళు, హెడ్, కీమా అన్నీ వండుకోవచ్చండి. కానీ నాకు అంత ఇది లేదు. అడుగుతాను మా హస్బెండ్ ఒప్పుకుంటే తెచ్చుకుందామని ట్రై చేస్తున్నాను. మటన్ అనేసరికి మాకు భయం వేసిద్దండి. అట్లీస్ట్ 500 అయినా తీసుకెళ్ళాలి. అదే చికెన్ అనుకోండి 100 రూపాయలు నేను 2 సార్లుగా తినేస్తాను అదనమాట. అయినా కానీ కొంచెం రెడ్ మీటు బాగా వేడిగా ఉండిద్ది కదా, చూస్తానండి ఎప్పుడన్నా నాకు నాటుకోడి తినాలని ఉంది. సో త్వరలోనే అది కూడా నేను వండుకుంటానని అనుకుంటున్నాను. సో మా హస్బెండ్ ఒప్పుకోవాలన్నమాట. ఇంకా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఆయనకి ఈ డైట్ చేయటం ఇప్పుడు ఇష్టం లేదు, అప్పుడు కూడా ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే నాకున్న ప్రాబ్లం నాకే తెలుసు కదా, బాధ అనేది నేనే పడుతున్నాను కదా, అదండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక్క నిమిషం నేను మగ్గటానికని మూతలు పెడుతున్నానండి. తీసి ఒకసారి అయితే మొత్తం కలుపుకున్నానండి. తర్వాత పన్నీర్ కూడా వేసుకున్నాను. పన్నీర్ కూడా వేసుకున్న తర్వాత పసుపు కారం కూడా వేసాను. వేసి సేమ్ అండి బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కుక్కర్ పెట్టేసేసి ఒక్క విజిల్ వస్తే అయిపోద్దండి. కాకపోతే ఇక్కడ నేను మామూలుగా పన్నీర్ను వేయించుకుంటారండి. నాకు టైం అయిపోతుంది, ఆకలి అవుతుందని నేను పచ్చివే వేసేసుకున్నాను. కావాలంటే మీరు చక్కగా నూనెలో వేయించుకొని అటువైపు ఇటువైపు ఎర్రగా వచ్చే, నేను ముందు వీడియోస్లో అలానే పెట్టానండి, అలా కూడా వేయించుకోవచ్చు. మొత్తానికి ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నానండి. ఈ కుక్కర్ కూడా ఇది కూడా సరిగ్గా విజిల్ రాలేదండి, మొత్తం ఎయిర్ అంతా బయట నుంచి పోయింది. ఇంకా నేను కర్రీస్ ఉడికినాయి లేదని చూసుకొని అయితే ఇంకా తీసేసుకున్నాను. ఇంకా నేను ఈ రెండేనండి ఈరోజు. మొత్తానికి ఎట్టగొట్ట దీన్ని కూడా ఒక కొలిక్కి ఎక్కిచ్చేసానండి. అంటే విజిల్స్ రాలేదు, జస్ట్ ఆవిరితోనే నేను చూసుకుంటా మొత్తం ఆ పక్కన వస్తుంది కదండి అట్లా పోయిందనమాట, విజిల్స్ రాలేదు. మొత్తానికైతే గట్టెక్కినాయండి ఈరోజు 2 కూరలే కాబట్టి. సో టైం వచ్చేసి ఈరోజు 3:15 అయిందండి, నిన్న 4 అయిపోయింది. సేమ్ టీవీ పెట్టుకున్నాను. ఈరోజు నా మెనూ వచ్చేసి సేమ్ అండి, పన్నీరు క్యాప్సికమ్ కూర అయితే ఒక కప్పు తీసుకున్నాను. అలానే వంకాయ కూర అండి, నా ఫేవరెట్, ముందు ఇదే తిన్నాను ఈరోజు. అలానే దీంతోపాటు ఈరోజు ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ లేదు కదండి, 3 ఎగ్స్ తీసుకున్నాను అనమాట, బాయిల్డ్ ఎగ్స్. అలానే వాల్నట్స్ తెచ్చుకున్నానండి ఉదయం. వాల్నట్స్, బాదము, కొబ్బరి, sunflower seeds, pumpkin seeds, salad అండి. ఈరోజు ఎగ్స్తో సరిపోయిందనమాట, ఎందుకంటే ఎక్కువ లేదు కదా ప్రోటీన్, నాకు ప్రోటీన్ కావాలి కదా ఈ డైట్లో. సో ఇదేనండి నా మీల్ వచ్చేసి డే 15 ఈరోజు. సో సక్సెస్ఫుల్గా డే 15 కంప్లీట్ చేసుకున్నానండి. సో నేను వాయిస్ ఇచ్చేటప్పుడు ఈరోజు నేను సూప్ కూడా తాగలేదు, బటర్ మిల్క్ కూడా తాగలేదండి. అయినప్పటికీ ఇంట్లో పని అంతా చేసుకున్నాను. సో కాకపోతే మళ్ళీ రేపు ఈ టైం దాకా ఉండాలి కదా, మళ్ళీ 3 అయిపోయిద్దండి నాకు రేపు కూడా.
సో అదండి. సో మీరు కావాలంటే మటన్ తీసుకోవచ్చు, మటన్ బోన్ సూప్ తీసుకోవచ్చు, మటన్లో ఏవైనా తినొచ్చండి. ప్రస్తుతానికి ఇప్పుడు తింటలేదు కానీ ముందు ముందు తింటానన్నమాట. సో మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.